ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు కొంచెం లేట్ అయింది కదా లైవ్కి రావడానికి, కొంచెం వర్క్ ఉండి లేట్ అయిపోయింది. ఏం చేస్తున్నారు అందరూ? నిన్న మధ్యాహ్నం కూడా లైవ్ పెట్టలేదు, హౌస్ క్లీనింగ్ వర్క్స్ అవుతున్నాయి కదా, అందుకే లేట్ అయిపోతుంది లైవ్ పెట్టేటప్పటికి. సంక్రాంతి క్లీనింగ్ చేస్తున్నాను కదా. అందరూ లంచ్ చేసేసారా? చేస్తున్నారా ఏంటి? నేనైతే లంచ్ చేసేసాను. హాయ్ నాని గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయిపోయిందా మీది? ఏం చేస్తున్నారు? లంచ్ అయిపోయి ఉంటుంది, 3 అయిపోతుంది కదా. Good afternoon. అందరూ బిజీగా ఉన్నారా ఏంటి? అందుకే అనుకుంటా 2:30కి ఇలా లైవ్ పెడదామని, అప్పుడైతే కొంచెం అందరికీ బ్రేక్ టైం కదా అనేసి అనుకుంటా, కానీ ఆ టైంలో అవ్వట్లేదు నాకు కూడా, 3 అయిపోతుంది. ఇమోజీ పెట్టారు, దానికి మీనింగ్ ఏంటి? చూస్తున్నానా? ముందుగా ఇన్ఫామ్ చేద్దాం అనుకుంటా ప్రతిసారి అనుకుంటా, ప్రతిరోజు కూడా. ఈరోజు ముందుగా చెప్దాము ఈ టైంకి లైవ్ పెడదామని చెప్పేసి, మళ్ళీ ఆ టైంకి పెట్టచ్చు పెట్టకపోవచ్చు, వర్క్ అవుతుందో అవదో ఎందుకు వచ్చిందిలే అని మళ్ళీ అయిపోతాను.
లైవ్లో ఉండే వాళ్ళు హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. హాయ్ వదిన, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? హర్ష, నిరుపం స్కూల్ నుంచి వచ్చేసారా? ఫైనా? ఓకే. స్లీపింగ్ టైమా? వచ్చేసారా? స్కూల్కి వెళ్ళినట్టే ఉండదు. టిఫిన్ ఇక్కడే, లంచ్ ఇక్కడే. అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయారా? నో స్లీపా? వాళ్ళు పడుకుంటే కదా. ఎలా ఉన్నారు పుష్ప గారు? బాగున్నానండి. నాని గారు మీరు బాగున్నారా? అవును. ఇంకేంటి, పండగ అంతా బాగా అయిపోయిందా? సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? బాగానే జరుపుకున్నామండి. పండగ బాగా అయ్యిందా? బాగానే అయ్యింది. కొంచెం మీ పెద్దమ్మకి బాగాలేదు కదా, అదే కొంచెం ఇబ్బంది అయ్యింది. పండగ అయితే బాగానే జరిగింది. ఏది భోగి ముందు రోజు వెళ్ళాము. భోగి, సంక్రాంతి, కనుమ, ఆ 3 రోజులు అక్కడ సరిపోయింది. ఆ తర్వాత శనివారం మీ ఊరు వచ్చాము. ఆదివారం రిటర్న్ మళ్ళీ వచ్చేసాము. అయిపోయింది పండగ. ఇంకేంటి, రీల్స్ బాగా చేశారు కదా, బాగున్నాయి.
వెళ్ళిపోయిందా కృష్ణవేణి? వెళ్ళిపోయినట్టుంది, ట్రైన్లోని పెట్టింది. అవును. ఇంకా ఏంటి? Thank యూనా. మంచిగా అక్క చెల్లెలు అందరూ కలిసి భలే చేశారు. అన్నయ్యలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఇంకా బాగుండు. పండగ బాగా అయ్యింది. ఓకే. ఎవరు చేశారు రీల్స్? వేరే ఛానల్ ఉంది కృష్ణవేణి అని, మా వదినే కేఎస్జే లివింగ్ మూమెంట్స్ అనేసి వేరే ఛానల్ ఉంది. తన ఛానల్లో రీల్స్ చేశారు, దాని గురించి చెప్తున్నా మా వదినకి. నేను చేయలేదులేండి, అంత రీల్స్ చేసేంత టైం నాకు లేదు పండగ టైంలో. హాయ్ అండి విశాల్ గారు, బాగున్నారా? Where are you? Vizag Simhachalam అండి. ప్రతిసారి అడుగుతారేమో కదా మీరు. మీరు ఎక్కడి నుంచి? I love your hair style ponytail. Okay, thank you. Hyderabad అండి. ఓ అవునా, అవును. ఇంకేంటి నాని గారు, మీ పండగ ఎలా అయ్యింది? సంక్రాంతి పండగ. ఏ ఊరు అన్నారు? Are you stitching? ఇంకా నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేయలేదండి. సంక్రాంతి అయ్యాక కొంచెం పండగ క్లీనింగ్ అనేది, హౌస్ క్లీనింగ్ నేను చేయలేదు కదా, పండగకి టైలరింగ్ కొంచెం బిజీగా ఉండడం వల్ల పండగ అయ్యాక ఊరి నుంచి వచ్చాక చేస్తున్నాను అనమాట. ఈ రోజుతో కంప్లీట్గా హౌస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. రేపటి నుంచి మళ్ళీ టైలరింగ్ స్టార్ట్ చేస్తాను. పండగ టైంలోనే అంత బిజీగా ఉంటాను కానీ నార్మల్ డేస్లో అంత బిజీ అయితే ఉండదు. సగం ఇంటి వర్క్స్ అండ్ పిల్లల పను ఇవి ఉంటాయి. సగం పని మాత్రమే, సగం డేలో సగం పని మాత్రమే ఉంటుంది. అంత బిజీ అయితే ఉండదు నార్మల్ డేస్లో. రేపటి నుంచి స్టార్ట్ చేయాలి, కొంచెం పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. మా ఊరు మర్చిపోయారా? అవునండి. ఏ ఊరు అన్నారు? అనకాపల్లియా?
ప్లీజ్ అంట. ఏంటి? మా ఛానల్ సపోర్ట్ చేయండి పుష్ప గారు. మీకు ఛానల్ ఉందా నాని గారు? చెప్పలేదు మరి. నేను ఇంకా ఒకళ్ళ ఛానల్ సపోర్ట్ చేసేంత దీనికి వెళ్ళలేదు. నిజంగా మీరు ఛానల్ పెడితే మీ ఛానల్ నేను నా వరకైతే సపోర్ట్ చేస్తాను. ఓకే, లైవ్లో ఉండే వాళ్ళు మర్చిపోకుండా స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోనసీమ, ఓకే, అమలాపురమా? అనకాపల్లి అన్నాను, అదే గుర్తులేదు. అమలాపురం కదా. Will you show me tailoring machine అండి? చెప్పాను కదా, పండగ నుంచి వచ్చాక నేను ఇంకా టైలరింగ్ చేయలేదు, స్టార్ట్ చేయలేదు. ఒకవేళ చేసినట్టయితే రేపటి వీడియోలో చూపిస్తాను. When you start, ఎప్పుడు? రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. Your tailoring machine, అవును. ఫీట్ పెడల్, ఓకే చూపిస్తానండి. Bare foot only. అలాగే నేను టైలరింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా నేను ఇంకా అటువైపే వెళ్ళలేదు. చెప్పాను కదా, పండగ నుంచి వచ్చాక కొంచెం రెస్ట్ తీసుకొని, అప్పుడు కొంచెం పండగ ముందు చాలా బిజీ అయిపోయాను కదా, కొంచెం రెస్ట్ తీసుకొని స్టార్ట్ చేద్దామని అనుకున్నా. ఎలాగో హౌస్ క్లీనింగ్ అయిపోతే రేపటి నుంచి స్టార్ట్ చెయ్యాలి. మీ ఛానల్ అంత పెద్ద ఛానల్ కాదు, స్మాల్ ఛానల్. అవును. Do you have any kids? నాకా అండి? నాకైతే ఇద్దరు అబ్బాయిలు. మీకు మ్యారేజ్ అయ్యిందండి విశాల్ గారు? Do they sit on your lap when you use a tailoring machine? అలాగే నేను ఒకవేళ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకరోజు live పెడతాను, అప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తానో మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా?
Your kids? నాకు ఇద్దరు అబ్బాయిలండి, పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళారు. ఈవినింగ్ 6 అయిపోతుంది వాళ్ళు వచ్చేసరికి. Do they sit on your lap? Vishal గారు, మీకు తెలుగు లాంగ్వేజ్ రాదా? తినరా అండి? అయిపోయింది, లంచ్ అయిపోయింది కదా అండి. ఎప్పటి వరకు ఉన్నా 1 o'clockకే తినేసా ఈరోజు. నేను ఇంటి దగ్గరే ఉంటాను కదా, నా వర్క్ ఇంటి దగ్గరే కాబట్టి టైం టు టైమే తినేస్తా. ఎప్పుడో ఒక్కొక్కసారి లేట్ అవుతుందేమో కానీ మ్యాక్సిమం 1:30, 2 లోపు అయితే కంప్లీట్ చేసేస్తాను. మీది అయ్యిందండి లంచ్ అయిపోయిందా? నా ఛానల్ అంత పెద్ద ఛానల్ అయితే కాదు. ఒకళ్ళని సపోర్ట్ చేయాలంటే మనకి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉంటేనే పక్క వాళ్ళని సపోర్ట్ చేయగలం కదా. మీకు ఛానల్ ఉందా అని అడిగాను, చెప్పలేదు. మీ ఛానల్ సపోర్ట్ చేయమంటున్నారు కదా. లైవ్లో ఉండే వాళ్ళు హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి, మర్చిపోకుండా స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఇప్పుడే అయ్యిందా లంచ్ మీది? ఓకే, 3 o'clock అయిపోతుంది, ఇప్పటి వరకు లంచ్ చేయలేదా?
లైవ్లో ఉండే వాళ్ళు మర్చిపోకుండా స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఏంటంటే టైలరింగ్ వీడియోస్ ఉంటాయి అండ్ నా డైలీ వ్లాగ్స్ ఉంటాయి. ఛానల్ ఉన్నదండి పుష్ప గారు, రీల్స్ తక్కువ. ఓకే, ఛానల్ ఉందా మీకు? మానిటైజేషన్ అయ్యిందా? రీల్స్ తక్కువ అంటే ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వదేమో. ఏంటి మీ ఛానల్ నేమ్ ఏంటండి నాని గారు? లైవ్లో ఉండే వాళ్ళు హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి.
అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. 3-5 అయిపోయిందా? నోటిఫికేషన్ అందరికీ రావట్లేదా ఏంటి అర్థం కావట్లేదు. రూడెస్ట్ టాకింగ్ యానిమల్. లైవ్లో ఉండే వాళ్ళు హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వస్తే మాత్రం స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. ఓకే, అయితే లైవ్ ఆపిస్తాను, బిజీగా ఉన్నారేమో, నాకు కూడా పని ఉంది. అవును, live పెట్టి హాఫ్ అన్ అవర్ అయిపోయిందా? ఓకేనండి, బాయ్ అందరికీ. కొంచెం బిజీగా ఉన్నట్టున్నారు కదా. హాయ్ జగదీష్ గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక లైవ్కి వస్తే స్క్రీన్పై డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఉంటుందో చూద్దామా. ఇది అస్సలు కనిపించట్లేదే.
హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. బాయ్. అందరికీ బిజీగా ఉన్నట్టున్నారు. దగ్గర హాఫ్ అన్ అవర్ అయిపోతుంది కదా. ఓకే అయితే.